వైసీపీలో క్యాడర్కు, కీలక నాయకులకు ఒక భరోసా కల్పించడంతో పాటు వాళ్ళందరిలో ఒక ధైర్యం నింపాల్సిన బాధ్యత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ముందుకు వచ్చి పడిందా? ఎందుకంటే ఈ కొద్ది రోజుల్లో జరిగిన పరిణామాలు, చోటు చేసుకున్న కొన్ని సంఘటనలు చూస్తే రాజీనామాల పర్వం కానీ, విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేయడం కానీ, ఇవన్నీ క్యాడర్ ఒక రకంగా నిరుత్సాహపడిపోతున్నారు అనేది ఎప్పుడైతే ఆయన లండన్ నుంచి బెంగళూరు నుంచి, బెంగళూరు నుంచి తాడేపల్లి వచ్చారో వెంటనే క్యూ కడుతున్నారు అందరూ. మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా వచ్చి మాజీ మంత్రులు ఆయన్ని కలుసుకోవడం, పరామర్శించడం, మాట్లాడడం, అలాగే ముద్రగడ పద్మనాభం గారి మీద జరిగిన దాడి గురించి ఇవన్నీ గోదావరి జిల్లా నాయకులు అయితే చర్చించడం, అలాగే మొన్న విజయసాయిరెడ్డి గారి రాజీనామా గురించి కూడా మాట్లాడడం, ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలో లేదంటే నాయకులు పక్క చూపులు చూస్తున్నారనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో నేనున్నాను అని ఒక భరోసా కల్పిస్తున్నారంట జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే అందరిలోనూ కూడా ఒక ధైర్యం అయితే నూరు పోస్తున్నారు. ఎవరు ఎన్ని రకాల కేసులు పెట్టినా, ఎందుకంటే ఇప్పుడు మొన్న మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి కూడా ఎలాంటి గొడవలు జరిగినాయో అందరూ చూశారు. అది నైతికంగా జరిగిన ఎన్నికలు లేదా అంటే దాడులు దౌర్జన్యాలు జరిగితే కనుక అక్కడ ఎథిక్స్ గురించి మాట్లాడకూడదు. ఇటువంటి నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డిని కావాలని టార్గెట్ చేస్తూ ఇవన్నీ పెడుతున్నారు అనేది. కాకపోతే ఎలాంటి ఒత్తిళ్లు వచ్చినా సరే భయపడే ప్రసక్తే లేదని చెప్పుకొచ్చారట. మొత్తానికి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆయన రెడీగా ఉన్నారు, మీరు రెడీనే అన్నదే ఒక నేతల నుంచి కూడా ఆయన ఒక హామీ తీసుకుంటున్నారట. మరి ఎంతమంది ఈ 4 ఏళ్లకు పైగా పార్టీ కోసం కష్టపడి ఇలాంటి కేసులు ఎదురొచ్చినా సరే తట్టుకొని నిలబడి Jagan కి అండగా ఉంటారు అనేదే ఒక పెద్ద చర్చ. కాకపోతే ఆ ధైర్యంగా ఉండే నేతలు ఎవరనేది చూడాలి Jagan వెంట.